వృద్ధ దంపతులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన ఖమ్మంలో చోటు చేసుకుంది. బ్యాంక్ కాలనీలో నివాసం ఉంటున్న నరసింహారావు, కోటమ్మలు మంగళవారం రాత్రి విగతజీవులుగా పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లి మృతదేహాలను పరిశీలించగా తొలుత వృద్ధుడు తన భార్యకు తాడుతో ఉరివేసి హత్య చేసి అనంతరం తాను చేయి కోసుకొని ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. ఆరేళ్లుగా దంపతులిద్దరే అద్దెకుంటున్నారని స్థానికులు చెబుతున్నారు. వృద్ధుడు సమీపంలోని ఓ హోటల్లో వంట మాస్టర్గా పనిచేసేవాడని, అనారోగ్యంతో పాటు హోటల్ యజమానితో లావాదేవీల్లో విభేదాలతో నాలుగు నెలల కిందట పని మానేశాడని స్థానికులు చెబుతున్నారు. ఆమె కూడా పక్షవాతం ఉందని, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం సమస్యలతో తనువు చాలించి ఉంటారని స్థానికులు చెబుతున్నారు. వీరిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా నరసరావుపేట అని, వారికి ఇద్దరు కుమార్తెలున్నారు గాని ఎప్పుడూ వారు వారి వద్దకు వెళ్ళింది లేదని, వారు కూడా వచ్చింది లేదని స్థానికులు చెబుతున్నారు. మృతదేహాలను ఖమ్మం ఆసుపత్రికి తరలించిన పోలీసులు దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని తెలిపారు.